Dhootha Media, power of news.
Sir, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్ రేట్లు విపరీతంగా పెంచేశారు కదా, మీ హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎందుకు పెంచేశారు ఇది?
ఇంకో ఇప్పుడు విషయం వేరు. అప్పట్లో మేము రూపాయి పావులో పెట్టి టికెట్ తీసుకొని సత్యం టాకీస్లో చూసి వచ్చినాము అమీర్పేటలో. అది కూడా అమీర్పేటలో చూసినాము. అలా తర్వాత ఈ ఎక్స్ రోడ్ పోయి సుదర్శన్లో చూస్తుంటాం. అది సుదర్శన్లో పోతే 2 రూపాయల టికెట్. అప్పట్లో చూసిన మేము. ఇక అప్పుడు ఎట్లా తీసురో ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ఒక టికెట్ కొనాలంటే 300 400 అంటారు. అది మనకు తెలియదు, మనం పోతున్నాం. ఇప్పుడు మనకి ఎందుకు వచ్చిన బాధ, అది కథ.
ఇలా సినిమా టికెట్ పెంచడం కరెక్టేనంటారా?
వాళ్ళకు కూడా ఖర్చు ఉంటుంది కదా, వాళ్ళ సినిమా ఇష్టంలో కూడా ఖర్చు ఉంటుంది కదా, వాళ్ళు దాన్ని బట్టి వీళ్ళు వేస్తారు. కాకపోతే గరీబ్ వాళ్ళు చచ్చిపోతూ ఉంటారు ఇటే సినిమా చూసేటోళ్ళు. ఇంకేం చేస్తారు అంతే. చచ్చిపోయే లెక్కలే కదా అది. వాడు 300 కూలి చేసి 500 కూలి చేస్తాడు. 300 టికెట్ పెట్టి చూడాలంటే వానికి ఇబ్బంది, చచ్చిపోయినట్టే లెక్క కదా. వాని సంసారం ఎట్లా నడుస్తుంది, వాడు ఎట్లా బతుకుతాడు, ఎట్లుంటాడు, నిజమా కదా?
అంటే మీరు అప్పట్లో చూసినప్పుడు ఎంత ఉండే టికెట్ రేటు?
రూపాయి పావుల రూపాయి, ఒక్క రూపాయి చారణ.
ఏ సినిమా అది?
మంచి దొంగ, ఇది రాక్షసుడు, తర్వాత బ్రహ్మపుత్రుడు, తర్వాత ఇవి ఇది ఇది చిరంజీవిది, ఇది అడవి దొంగ, ఇది ఇది అదే పిల్లలు సరిగా అసలు. మళ్ళా ఇది వేట అవి అవి చూసినాం. కానీ ఇక మళ్ళీ పెద్దోళ్ళు ఈ సినిమా చూడలేదు. ఆ కృష్ణంరాజు, గబ్రా అవి ఇవి అవి అవి చూసినాం. కానీ అంతకుముందు ఎవడు చూసినాడు, ఎవడు పోయినాడు. మాకు వ్యవసాయం చేసుకొని బతకడమే పెద్ద గొప్ప ఉండే అప్పుడు. ఇక అక్కడ రూపాయి పావులు పెట్టి సినిమా చూస్తే, రూపాయి పావులు పెడితే మాకు వారం రోజులు కూరగాయలు వచ్చి ఇంట్లో తింటుంటిమి. ఇక అట్లా ఉండే అప్పుడు ఖర్చు అట్లాగే ఉండే. ఇది ఇప్పుడు ఇట్లా ఉంది. ఏం చేస్తాం,
అప్పట్లో సినిమా కథలు బాగున్నాయి, ఇప్పట్లో సినిమా కథలు బాగున్నాయా?
అప్పట్లో బాగుంటాయి. అప్పట్లో అంత తెలుస్తుండే దాన్ని ఏం మాట్లాడాలి, ఏందా ఎట్లుంటుంది, అది మాట్లాడితే ఎట్లుంది, ఇది ఎట్లుంది అని. ఇప్పుడు ఎక్కడ భోగమాట, జాగిలాట, సన్లు వేసుకొని పొరడాట, ఇక అంతే ఉన్నది. ఇప్పుడు ఏం లేదు, వేస్ట్, అది వేస్ట్.
రేపు ఆగస్టు 14న cooile అలాగే war 2 రిలీజ్ అవుతుంది కదా, సినిమా టికెట్ రేట్ను భారీ హైప్గా పెంచేశారు. మరి ఒక అభిమానిగా మీ అభిప్రాయం ఏంటి?
ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అందరం కలిసి, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి సినిమాకెళ్ళాలంటే అంత రేట్స్ అయితే అసలు సెట్ అవ్వదు. చాలా కష్టం. యూజువల్లీ చాలా రిచ్ పీపుల్ ఏంటంటే కెఫేస్ వాటికి వీటికి తిరుగుతూ ఉంటారు. నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళే సినిమాని ప్రిఫర్ చేస్తారు. సో నా ఒపీనియన్ అయితే కాస్ట్ అనేది చాలా నార్మల్గా ఎప్పుడు అన్ని అన్ని సినిమాలకు ఉన్నట్టు ఉంచితేనే చాలా బెటర్ అని చెప్పి నా ఒపీనియన్. సో తగ్గిస్తే చాలా మంచిదని, అందరికీ చాలా యూస్ఫుల్ ఉండి సినిమాని చంపేయకుండా అందరు ఎంకరేజ్ చేయాలనేది నా ఒపీనియన్. టికెట్స్ అన్ని రేట్స్ అన్నీ చాలా తగ్గిస్తేనే బెస్ట్.
అంటే ఇక ఇంత హై బడ్జెట్లో మూవీ తీయకుండా తక్కువ బడ్జెట్లో తీసి మంచి కథను సిద్ధం చేసావు కదా.
వాళ్ళు ఎంత హై బడ్జెట్స్ అనేది అది ప్రొడ్యూసర్ వాళ్ళు వాళ్ళు చూసుకొని ఆ ప్రజల మీద ఇంత బర్డెన్ వేయడం అని అయితే కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. ఆ సినిమా అందరు చూడాలి అని ప్రొడ్యూసర్ వాళ్ళు అనుకుంటే మాత్రం రేట్స్ అనేటివి కొంచెం తగ్గిస్తేనే బెటర్. అప్పుడే అందరూ చూస్తారు, అందరు థియేటర్స్కి వెళ్తారు. సో ఆ పాయింట్ మీరు అర్థం చేసుకొని టికెట్ రేట్స్ తగ్గిస్తేనే బెస్ట్.
ఒక మీ అభిమానిగా మీరు రేపు ఆగస్ట్ 14 ఏ సినిమాకి వెళ్ళబోతున్నారు?
<laughs> నాకు ఎన్టీఆర్ అన్న ఇష్టమే, రజనీకాంత్ అన్న కూడా ఇష్టమే. నేనైతే మార్నింగ్ ఒక షో, ఈవినింగ్ ఒక షో, రెండు షోలు చూస్తా. నేను చాలా సినిమా పిచ్చిదాన్ని, చాలా చాలా. ఏ సినిమా అయినా డే వన్నే చూస్తా.
ఫైనల్గా సినిమా టికెట్ రేట్స్ గురించి మీరేం మాట్లాడారు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
సినిమా టికెట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని మన సీఎం గారు అట్లా ప్రతి మూవీని ఇంత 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 పెంచుకుంటూ పోతే అది కరెక్ట్ కాదని తగ్గిస్తే మంచిదని ఒపీనియన్.
రేపు ఆగస్టు 14న cooile అలాగే war 2 సినిమా రిలీజ్ అవుతుందా? సినిమా టికెట్ రేటు హైప్ చేసేసారు, దీని గురించి మీరేం చెప్తారు?
అవును. రీసెంట్‌గా మరీ టూ మచ్‌గా ఏమంటారు టికెట్ రేట్స్ పెంచడము, దానివల్ల కొంచెం నార్మల్ కామన్ మ్యాన్స్ పోవాలన్నా ఇబ్బంది అయితుంది. సో, కొంచెం తగ్గిస్తే దానివల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటది. ఎక్కువ మంది పోతారు. షోస్ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రాబ్లమ్ ఉండదు కాబట్టి కొంచెం తగ్గిస్తే బెటర్. 120 ఆ రేంజ్‌లో పెడితే బెటర్ అని నేను అనుకుంటున్నా.
అంటే సినిమాలు ఇంత పెద్ద పెద్ద భారీ బడ్జెట్తో తీస్తున్నారు కదా, అంత భారీ బడ్జెట్కు అభిమానులు ఇంతగానంగా ఆరాటపడాలా?
అంటే ఇంగా వాళ్ళ అభిమానులుని మనం ఏం అనడానికి రాదు. బట్ వాళ్ళు అంత బడ్జెట్‌లో పోవడానికి ఇంగా నెక్స్ట్ ఉన్న ఫ్యూచర్ జనరేషన్‌లో కొంచెం వాళ్ళు అవి ఇవి యాడ్ చేయడము, దానివల్ల బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. ఆ ప్రభావం టికెట్స్ మీద చూపించడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా.
తక్కువ బడ్జెట్లోనే మంచి కథ తీసుకున్న దమ్మున్న డైరెక్టర్ ఇండస్ట్రీలో లేరంటారా?
ఉన్నారు. ఉన్నారు. కొన్ని సినిమాలొచ్చాయి గదా! రీసెంట్‌గా ఒకటి 'ఎనిమిది వసంతాలు' అనేసి, తర్వాత ఇంకొక మూవీ యానిమేషన్‌ది ఒకటొచ్చింది. 4,00,00,000 పెట్టి తీశారు. బట్ అది తీసింది పెట్టింది 4,00,00,000 అయితే వచ్చింది 20 దాదాపు 200,00,00,000 దాకా వచ్చిందని అనుకుంటున్నా. ఉన్నారు. బట్ ఇంక వీళ్ళు ఎక్కువ ప్రభావం చూపించుకోవడం వల్ల, ఎక్కువ అది ఇది పెట్టడం వల్ల మూవీలో ఇంగ హైప్ మీద ఎళ్ళిపోతున్నారు జనాలు.
ఫైనల్గా సినిమా టికెట్ రేటు గురించి మీరేం చెప్తారు?
అంత పెద్దగా అంత అమౌంట్ పెట్టే బదులు తక్కువ పెట్టడం మంచిది అన్నట్లు నేను అనుకుంటున్నా. అరౌండ్ 100, 120లో పెట్టడం బెటర్ అని నేను అనుకుంటున్నా.
అంటే థియేటర్లకు వెళ్లకుండా ప్రేక్షకులు ఓటీటీ వైపు మల్లుతున్నారు కదా.
ఇంగా అది ఏమంటారు, జనాలకు అందుబాటులో వస్తుంది. అంత రేట్లు పెట్టుకొని పోయి ఆ సినిమా హాల్‌లో పాప్‌కార్న్ అవన్నీ తీసుకునే బదులు ఇంట్లోనే అదే అమౌంట్‌తో ఈజీగా ఫ్యామిలీ అందరూ చూడొచ్చు కదా! బట్ థియేటర్ ఎక్స్‌పీరియన్స్ బెటరే. బట్ ఇంగా అందరూ జనాలు పోలేక ఆ రేట్లు పెట్టడం వల్ల ఇంట్లోనే చూసుకుంటున్నారు. ప్రిఫర్ చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్ రేట్లు విపరీతంగా పెంచేశారు కదా, దీని గురించి మీరేమంటారు?
ఇది యాక్చువల్‌గా అయితే పెంచకూడదు. ఎందుకంటే సామాన్యులకు అందరికీ అందుబాటులో ఉండేటట్టు నార్మల్ టికెట్స్ పెడితే ఇప్పుడు నలుగురున్నారు ఫ్యామిలీలో అంటే నలుగురు వచ్చి చూస్తారు. తక్కువ రేట్స్ ఉంటాయి. ఇప్పుడు 600, 800 అనంటే చాలా హై రేట్ అనమాట. ఒక మధ్యతరగతి కుటుంబం అంటే అది ఇంపాసిబుల్. అది ఇంకొకటి ఏందంటే ఆ టికెట్ ధర కంటే పాప్‌కార్న్స్ ఐమాక్స్‌లో హైవే రూ. 500 ఉన్నాయి. టికెట్ ధర 200 ఉంటే అది రూ. 450. పర్సనల్‌గా నేనే చెప్తున్నా. హైదరాబాద్‌లో నేను చూసినా కాబట్టి. నేను లాస్ట్ టైము ఇది ఉంది కదా సినిమా ఏంది, పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళాను. ఓన్లీ హరిహర వీరమల్లుకి వెళ్తే టికెట్ 350 పెట్టాను నేను. కానీ పాప్‌కార్న్ 450 రూపీస్. అదే పాప్‌కార్న్ బయట 100 రూపీస్‌కి వస్తుంది. అట్లా ఉన్నాయి రేట్స్. అందరికి అందుబాటులో ఉండి ఈజీగా పెడితే 10 మంది చూస్తారు. ఇంకా మనం ఎంకరేజ్ చేయడానికి కూడా ఉంటుంది. అరే మంచిగా ఉంది, టికెట్ తక్కువే ఉంది, వెళ్ళొచ్చు చూడొచ్చు అని 10 మందికి చెప్తే 100 మందికి వెళ్తారు. 600 అంటే ఎవరు 600 వానికి వచ్చే కూలీయే, నార్మల్ పర్సన్ కూలీయే 200, 300 ఉంటుంది. ఇప్పుడు రేంజ్లో అంటే 500 వచ్చినా కానీ అది దానికే సరిపోతుంది. అంతే, అది నా ఉద్దేశం.
పక్క రాష్ట్రాల్లో తక్కువ టికెట్ రేటు, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది. మరి డబ్బింగ్ సినిమాలకి ఈ హై ఎక్స్పెక్టేషన్ అవసరమా?
అది హై ఎక్స్పెక్టేషన్స్ అంటే అవసరం లేదు అసలుకు. ఎందుకంటే ఇప్పుడు నార్మల్‌గా చాలామంది ఏం చేస్తారంటే ఓటీటీలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు నువ్వు 600 టికెట్ పెడితే అది 4 రోజులు 3 డేస్ పోతే అదే ఓటీటీలోకి వస్తది. దాంట్లో ఏమో చూడొచ్చు కదా! దానికి పోయి 600 పెట్టి మళ్ళీ పాప్‌కార్న్‌కి 600 పెట్టి రూ. 1000 లాసే కదా! ఇప్పుడు సామాన్య కుటుంబం అయితే ఇప్పుడు రిచ్ అంటారు అది నార్మల్ వాళ్ళకి, ఏంటంటే కామన్ వాళ్ళకు. కానీ మధ్యతరగతి కుటుంబం అట్ట కాదు కదా! సో అది. సో తక్కువ ఉంటేనే అందరికి అందుబాటులో ఉంటే మంచిగా ఈజీగా ఉంటుంది. అందరు నాలుగు చూసినా పోతే ఎంకరేజ్మెంట్ ఉంటుంది. 10 మందికి చెప్తారు, అందరూ హ్యాపీగా వెళ్ళి చూసి ఉండంటారు.
సినిమా టికెట్ రేట్లు పెంచడం కరెక్టేనంటారా?
నా ప్రకారం చూస్తే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఆ రేట్ల ఓటీటీ వచ్చేస్తుంది ఇక. సినిమాలు ఎట్లన్నా వచ్చిన రిలీజ్ అయిన 15 రోజులు 20 రోజులు ఓటీటీలో వస్తుంది కదా, ఓటీటీయే బెస్ట్ అనిపిస్తుంది.
సో రేపు ఆగస్టు 14న cooile అలాగే war 2 రిలీజ్ అవుతుంది కదా, మరి పక్క రాష్ట్రాల్లో తక్కువ ఉంది సినిమా టికెట్లు, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది. మరి ప్రభుత్వం దీనికి సరైన నిర్ణయం అంటే నిర్ణయించగలదా సామాన్యులకు మద్దతుగా?
ఇక ఆలోచించాలి, ఇక డైరెక్టర్లు ప్రభుత్వాలు ఆలోచించి డిసిజన్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పెట్టినందుకు వాళ్ళకైతే వస్తున్నాయి, కలెక్షన్ అయితే వస్తుంది, ఫ్యాన్స్ అయితే పోతున్నారు. అయినా కూడా వేరే వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి.
అంటే ఇంత భారీ బడ్జెట్లో సినిమాలు తీసి ఇంత భారీగా టికెట్ రేట్ పెంచడం కరెక్టేనా? తక్కువ బడ్జెట్లోనే మంచి కథలు సిద్ధం చేయొచ్చు కదా.
తక్కువ బడ్జెట్లో మంచి సిద్ధం చేసి మంచి స్టోరీ ఇచ్చి మంచి కంటెంట్ పెడితే తక్కువ ప్రైస్లో బాగా చూసుకోవచ్చు. మరి భారీ బడ్జెట్ చేసి భారీగా పెట్టేది కరెక్ట్ కాదు.
సో ఫైనల్గా టికెట్ రేట్స్ గురించి మీరేమంటారు?
టికెట్ రేట్లు అయితే భారీగా ఉన్నాయి, కొంచెం తగ్గిస్తే బాగుండు.
అయితే రేపు ఆగస్టు 14న cooile అలాగే war 2 సినిమా రిలీజ్ అవుతుందా? సినిమా థియేటర్ టికెట్ రేట్స్ విపరీతంగా పెంచేశారు, మరి దీన్ని మీరేమంటారు?
మా హీరో సినిమా రేట్లు విపరీతంగా పెంచుకుంటూ పోతే మేము అభిమానులమైనండి సినిమా ఎలా చూస్తామండి?
సో కొంచెం టికెట్ రేట్లు తగ్గిస్తే అన్నా కొంచెం మేము చూడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇది కావచ్చు, లేదంటే అది కావచ్చు, ఏదైనా కావచ్చు, cooile కావచ్చు, war 2 కావచ్చు. సినిమా రేట్లు అనేది కొంచెం అంటే అభిమానులు కొంచెం అనుకూలంగా పెడితే కొంచెం అటు ఇటుగా రెండు చూడొచ్చు, లేదంటే ఒకటైనా చూడొచ్చు, అభిమానులు ఆశ వాళ్ళ అభిమానులు తగ్గట్టుగా అంతే.
For more updates, please subscribe Dhootha Media.